శ్రీమద్ రామాయణము బాలకాండ 37వ సర్గ. ఓ రామ, పూర్వము దేవతల సేనలను ఒక సైన్యాధిపతి కావలసి వచ్చాడు. దేవతలు అందరూ బ్రహ్మదేవుని వద్దకు పోయి అగ్నిదేవుని ముందు పెట్టుకొని తమ కోరికను బ్రహ్మదేవునికి ఈ విధంగా విన్నవించుకున్నారు. ఓ బ్రహ్మదేవ, ఇప్పటిదాకా దేవతా సేనలకు మహేశ్వరుడు సైన్యాధిపతిగా ఉండేవాడు. కానీ ప్రస్తుతము మహేశ్వరుడు హిమాచలము మీద తపస్సు చేసుకుంటున్నాడు. కాబట్టి మాకు వేరొక సైన్యాధిపతిని నీవే ఏర్పరచవలను అని వేడుకున్నారు. ఆ సమయంలో మహేశ్వరుడు హిమాచలం మీద తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ఓ దేవతలారా, ఉమాదేవి శాపం వలన మీలో ఎవరికీ సంతాన యోగ్యం లేదు. కాబట్టి మీలో ఎవరూ సైన్యాధిపతిని పుట్టించలేరు. ఆకాశగంగ ఉన్నది కదా, అగ్నిదేవుని యందు ఆ మహాదేవుని వీర్యం నిక్షిప్తమై ఉన్నది కదా. గంగాదేవి అగ్నిదేవుని నుండి మహేశ్వరుని వీర్యమును స్వీకరించును. గంగాదేవికి అగ్నిదేవుని ద్వారా ఒక పుత్రుడు జన్మించును. ఆయనే మీ దేవసేనలకు అధిపతిగా కాగలడు. దీనికి ఉమాదేవి కూడా ఏమీ అభ్యంతరం పెట్టదు అని అన్నాడు. బ్రహ్మదేవుని మాటలకు సంతోషించి దేవతలందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. తరువాత దేవతలందరూ పుత్రుని కొరకే అగ్నిదేవుని ప్రార్థించారు. అగ్నిదేవుడు గంగాదేవి దగ్గరకు పోయి, ఓ గంగాదేవి, దేవతల కోరిక మేరకు నీవు నా వలన గర్భము ధరించుము అని కోరాడు. గంగాదేవి ఒక దివ్యమైన రూపము ధరించి అగ్నిదేవుడు గంగాదేవిని ఆవహించాడు. తనలో నిక్షిప్తమైన మహాదేవుని వీర్యమును గంగాదేవిలో విడిచిపెట్టాడు. గంగాదేవి దేహమంతయు తాపంతో రగిలిపోయింది. ఓ అగ్ని, నేను ఈ వీర్యమును ధరింపలేను. నా ఒళ్ళు అంతా దహించుకుపోతూ ఉంది. నాకు శరీరం వశం తప్పిపోతూ ఉంది. నా వల్ల కాదు అని చెప్పింది. ఓ గంగాదేవి, అట్లయినా నేను నీలో విడిచిన వీర్యమును నీవు హిమాచలం వద్ద ఉన్న ఒక పర్వతం మీద విడువుము అని అన్నాడు అగ్ని. గంగానది అగ్నిదేవుడు చెప్పినట్లే మహాదేవుని వీర్యమును ఒక పర్వతం మీద విడిచిపెట్టింది. అప్పుడు ఆ పర్వతము మహాదేవుని వీర్య ప్రభావం వలన బంగారము, వెండి, రాగి, ఇనుము మొదలగు ఖనిజ సంపదతో నిండిపోయింది. మహాదేవుని వీర్యం పడిన చోట రెల్లు పొదలు దట్టంగా పెరిగాయి. ఆ రెల్లు పొదల్లో నుంచి ఒక కుమారుడు పుట్టాడు. అది చూచి దేవతలు అందరూ సంతోషించారు. ఆ కుమారునికి పాలు ఇచ్చి పెంచే బాధ్యత కృత్తికలకు అప్పగించారు. దేవతల ఆజ్ఞను శిరసావహించిన కృత్తికలు ఆ బాలునికి స్తన్యము ఇచ్చి పెంచారు. అందుకని ఆ బాలుడు కార్తికేయుడు అనే పేరుతో పిలువబడ్డాడు. గంగాదేవి గర్భము నుండి జారిపడ్డాడు కాబట్టి స్కందుడు అని కూడా పిలువబడ్డాడు. కృత్తికలు ఆరుగురు. ఆరుగురు కృత్తికలు ఒకే సమయంలో ఆ బాలుని స్తన్యము అంటే చనుబాలు ఇచ్చారు. ఆ బాలుడు కూడా ఒకేసారి ఆరు ముఖములతో ఆ తల్లుల చనుబాలు తాగాడు. అందుకని ఆ బాలునికి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. తరువాత ఆ కుమారుడు దేవసేనలకు సైన్యాధిపతిగా నియమింపబడ్డాడు. అసురులను జయించాడు. ఓ రామ, దీనినే కుమార సంభవము అని అంటారు. ఇది విశ్వామిత్రుడు రామునికి కుమారస్వామి జననం గురించి చెప్తాడు. శ్రీమద్ రామాయణము బాలకాండ 37వ సర్గ సంపూర్ణం.